హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీళ్ళు వచ్చేసి ఎనిమిది కీసులు షేరు పెట్టుకుంటారు. ఇది ఫూల్ అంటారు కువైట్లో, కానీ మన చెనిక్కాయల పొట్టు మాదిరి ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉండదు ఒకసారి. ఈ మామూలుగా పిల్లలకు, పెద్ద ఇంటికు, ముతాఫిర్లకు వేసుకునేది. వీళ్ళు ఎనిమిది కీసుల వరకే పెట్టుకున్నారు చేరు. అంటే మన ఇండియాలో గోధుమలు అంటాము. అది వచ్చేసి జత్తు. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళి చూస్తాము ఎలా ఉండాది, ఏ విధంగా ఉండదు అనేది ఒకసారి చూడండి. కువైట్లో పని ఏ విధంగా ఉంటుంది అది కూడా ఒకసారి ఈ వీడియో చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పిల్లలకైతే పాలు దాపలేదు, ఎట్టుండేటి అట్నే ఉన్నాయి. వీళ్ళైతే మేతలు వేస్తున్నారు. మేతలు తిన్న తర్వాత మళ్ళీ పాలు దాపుతారు, పాలకు వదిలేస్తారు పిల్లలు. చూడండి ఏ విధంగా ఉన్నాయి పిల్లలన్నీ. ఇయ్యను పిల్లల మేకలు కువైట్లో వచ్చేసి ముతాఫీర్ అంటారు. ఇప్పుడైతే ఇంటికైతే కానీ మేతలు వేసి పెట్టుండారు, ఇంకా వదలలేదు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ కువైట్లో వచ్చేసి కార్పాసాకు, ఇట్ట జత్తు, సేరు, పూలు ఈ విధంగా మేతలు వేస్తూ ఉంటారు. ఇవి అయితే బయటికి అయితే తోలి మేపుకొని వచ్చేది అయితే ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉండదు ఇక్కడ కువైట్లలో పనులు. ఒకసారి ఈ వీడియో చూడండి పూర్తిగా లాస్ట్ వరకు. అక్కడ రూముల్లో అయితే ఉండాయి లేవు చూస్తాము ఒకసారి. ప్రజెంట్ అయితే ఈ పక్క అయితే ఏమైతే మేకలు అయితే ఏం లేవు, మొత్తం తీసి బయటకేమో వదిలేసినట్టున్నారు. చూడండి మొత్తం అంతా ఖాళీ ప్లేస్ అయితే పెట్టున్నారు. పిల్లల మేకలు అయితే ఇదివరకు దీంట్లోనే ఉన్నట్టున్నాయి, అందుకు మళ్ళీ షిఫ్టింగ్ అయితే చేసినారు. ఇప్పుడైతే తనైతే మేకపోతులు అయితే వదిలేస్తాడు. తమిళ అతను అతను రెండేళ్ళు అయిపోకొచ్చింది అతనుకు. రేపు నెలతో అయితే ఫిబ్రవరి నెలకు వాడికి లాస్ట్. ఆ మనిషి రెండేళ్ళు అకామ అయిపోతుంది. అతనైతే ఇండియా సాపర్ వెళ్ళిపోతాడు. చూడండి ఈ విధంగా మేక మేకపోతులు ఏ విధంగా మేస్తున్నాయో. ఇప్పుడు నీళ్ళు అయితే పెట్టుండారు. చలికాలం కాబట్టి పెద్దగా నీళ్ళు అయితే తాగవు. ఈ విధంగా పొద్దున సాయంత్రం రెండు పూటలు మేతలు వేసుకునే పనులు ఉంటాయి. మేకలకు, మేక పిల్లలకు, గొర్రెలకు ఈ విధంగా మేతలు వేసుకునే పనులు ఉంటాయి. బయటకైతే మేపేది లేదు. కొన్ని దిక్కలైతే బయట కూడా మేపాల్సింది వస్తుంది. వీళ్ళైతే కానీ బయటకైతే మేపేది అయితే ఏం లేదు. వీళ్ళకి జత్తు తోట ఒకటి ఉండాది, తోటలో గడ్డి కోసుకొచ్చుకునేది ఈ విధంగా జీవాలకు వేసుకుంటూ ఉంటారు. మాకైతే ఇప్పుడు సాయంత్రం అయ్యింది. వీడియో కూడా క్లారిటీ అయితే పెద్దగా రావడం లేదు. ఇట్లా పొద్దు తిరిగినప్పుడు వీడియో కూడా పెద్ద క్లారిటీ అయితే రావడం లేదు. అతనైతే ఆ పక్క ఉండాయి జీవాలు అవి కూడా ఇప్పుతాను చూపించురా అని చెప్తున్నాడు. ఈ వచ్చేసి మేతలు అయితే పేసి ఉన్నాడు, ఇప్పుడు వదిలేస్తున్నాడు. ఈ పిల్లల మేకలు మొతాఫీర్ అంటారు కువైట్లో వచ్చేసి. చూడండి అతను ఇప్పుతున్నాడు. అతను కువైట్ పో వచ్చి రెండేళ్ళు అయింది. ఇప్పుడు ఇంటికి పోతానని చాలా సంతోషంతో ఉన్నాడు అతను. రెండేళ్ళు అయిపోయింది కాబట్టి.
మన మెడ్రాస్ అతను అతను ఇప్పుడు బాగా క్లోజ్గా ఉంటాడు. చూడండి ఏ విధంగా విప్పేసినాడో జీవాలు. ఈ విధంగా విప్పేస్తాము జీవాలు. మేపేదానికి బయటకైతే మేపేదానికి పోయేది ఏం లేదు, ఓన్లీ లోపల వరకే మేపుతూ ఉంటాము. చూడండి అన్ని విధంగా లైన్గా మేస్తూ ఉంటాయి. తొట్లల్లో అంతా పొట్టు పూలు చేరు అంతా వేస్తాం కాబట్టి ఆ విధంగా మేస్తూ ఉంటాయి. ఈ పక్క ఉండేటివి మాత్రం జల్లాదులు. ఇంటికి కూడా మేతలు వేస్తున్నారు ఇప్పుడు. ఈ వెయిటింగ్ చేస్తాను ఇప్పుడైతే. ఆ పక్క మేతలు వేస్తాడు అతను, అందువల్ల ఈ వెయిటింగ్ చేస్తానాయి. జల్లాదులు అంటే పిల్లలు పట్టుకున్న ఉండేటివి జల్లాదులు అంటారు కువైట్లో. చూడండి ఏ విధంగా ఉన్నాయో మేకలు కూడా నున్నంగా ఉన్నాయి. ఈ విధంగా ఉంటాయి. మనం మేపేదాన్ని బట్టి ఉంటుంది జీవం కూడా. అక్కడ వేస్తాన్నాడు, ఒకసారి మనం అక్కడ కూడా పోయి చూస్తాము. బయటకు వచ్చిన వాళ్ళు పని తక్కువ ఉంటుంది, జీవాల కాడ పోయిన వాళ్ళకి కొంతమంది పని తక్కువ ఉంటుంది, కొంతమందికి పని ఎక్కువ కూడా ఉంటుంది. చాలామందికి అనుకుంటూ ఉంటారు జీవాల కాడ ఏం పని ఉంటుందిలే, అక్కడ ఎలా ఉంటుందిలే అనేది చాలా సులభం అంట అని చాలామంది కూడా అంటూ ఉంటారు. సులభం అయితే ఏమి ఉండదు ఫ్రెండ్స్. పొద్దున సాయంత్రం రెండు పూట్ల మేతలు వేసుకొని పాలు దాపుకునే తలకి చాలా కష్టపడాల్సింది వస్తుంది. పొద్దున సాయంత్రం రెండు పూట్ల పిల్లలకు పాలు దాపుకోవాలంటే చాలా కష్టము. ఎందుకంటే పాలు ఎక్కువ తాగినా పారుతాయి, పాలు తక్కువ తాగినా ఇబ్బంది అట్టనమాట. ఎక్కువ తాగినా కూడా పారుతాయి, పాలు తక్కువ తాగినా కూడా మళ్ళీ మెత్తబడిపోతుంది. ఆ విధంగా ఉంటాయి ఇక్కడ మేకపిల్లలు. ఎక్కువ తాగినప్పుడు మాత్రం ఎక్కువ పారేస్తుంది, పారినప్పుడు వెనకమిటి చనిపోతుంది, లేట్ అయితే ఉండదు. నేను మందులు వేసినా కూడా వెనకమిటి చనిపోతుంది. ఆ విధంగా ఉంటుంది జీవం ఇక్కడ. జబ్బులు కూడా వెనకమిటి వస్తాయి ఎందుకో. కాబట్టి ఇక్కడ మందులు మాత్రం మంచి క్వాలిటీ మందులు ఉంటాయి. మనం రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ వేస్తే కానీ మేక వెనకమిటి తిరుక్కుంటుంది. కాబట్టి మనకు ఛాన్స్ ఇవ్వాలా, ఒక రోజు కానీ రెండు రెండు రోజులు కానీ ఛాన్స్ ఇవ్వాలి. అవి ఇస్తే వేస్తే మాత్రం ఖచ్చితంగా తిరుక్కుంటాయి. అంత ఛాన్స్ కూడా ఇదు. జీవం పనుకునిందంటే కన్నా మళ్ళీ లేచే అవకాశం ఉండదు, మనకి చనిపోవాల్సిందేను అటుంటుంది ఇక్కడ కోవిట్లలో జీవాలు. అందుకు కోవిటోళ్ళు కూడా భలే జాగ్రత్త చూసుకోవాలి మీరు అంటూ అంటారు. నాకైతే ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే కన్నా చాలా కష్టపడినాను. జీవాలు ఇట్లా కింద పడిపోయినప్పుడు మెత్తబడిపోయి పనుకుంటాయి కదా, అటప్పుడు చాలా ఇబ్బంది పడేవాడిని. ఎందుకంటే అది లేచేది ఏమి ఉండదు, వాటికి లాస్ట్ చనిపోతుంది అది. ఆ విధంగా చనిపోతూ ఉంటాయి. ఇతనైతే కన్నా దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఇంటికైతే పోలేదు. ఇతను శ్రీలంక అతను, ఇంటికైతే పోలేదు. అతను కొడుకు కూతుర్లు చిన్న పిల్లోళ్ళు అప్పుడు వచ్చినాడు అతను. కానీ ఇంతవరకు పోలేదు ఆ మనిషి. ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాడు ఇక్కడనే. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు కూడా అయిపోయినారు. ఈ విధంగా ఉంటుంది వీళ్ళ మధుర. చూడండి ఎంత మొత్తం బీడేను, ఈ బీడు మొత్తం అంతా జీవాలు తిరిగేదానికే పెట్టుకున్నారు స్థలం వీళ్ళైతే. ఆ పక్క సైడ్ అయితే కన్నా మా బాబా వాళ్ళు చదువుకోవాలది, అది కూడా బీడేను. వాళ్ళు ఏమంటే అప్పుడప్పుడు జీవాలు తిప్పుకునేదానికి మాత్రమే అది బీడు ఎంత పెట్టుకున్నారు. అప్పుడు పొద్దున సాయంత్రం రెండు పూటలు అయితే ఇప్పేస్తారు. ఆ బీడు మొత్తం వచ్చి తిరిగిపోతూ ఉంటాయి. పిల్లలు తల్లులు అన్నీ మొత్తం మేక పిల్లలన్నీ వచ్చి తిరిగిపోతూ ఉంటాయి. చూడండి అంతా మొత్తం ప్లేస్ అంతా అదేను. ఆ పక్క వచ్చేసి మళ్ళీ మధుర ఉండాది. మా బాబా చదువుకోవాలది ఇది. ఈ ఒక్క కంచెను వాళ్ళ మధురకు మన మధురకు మన పక్క పొలం గట్లు ఎలా వేసుకుంటామో ఆ విధంగా కంచెలు వేస్తారు వీళ్ళు. ఇప్పుడైతే మేతలు అయితే ఈ విధంగా వేసినాడు తొట్లలో అతను. చూడండి ఏ విధంగా వేసినాడో. శ్రీలంక అతను, ఇతను చాలా మంచోడు. మనం ఎలా చెబితే అలా వింటాడు అతను. ఎందుకంటే చాలా మంచోడు అతను. ఏం మాట్లాడినా కూడా మాట్లాడడు. ఎంతసేపటికి గమ్మున మౌనం పాటించే మనిషేను. ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Bye friends.